నేటి వాగ్దానము ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 1వ వచనం. ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఈ మాటలు పరలోకంలో గొప్ప స్వరంతో ప్రభువును స్తుతించుడి అని చెప్పుచున్న సందర్భం. ప్రభువుని ఎందుకు స్తుతించాలంటే ఆయన ద్వారానే మనకు రక్షణ ప్రాప్తించినందున. గనుక రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లించుదాం. హల్లెలూయా. రాజుల రాజైన యేసురాజు భూజనుల నేలున్. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. దేవా, నీ గొప్ప రక్షణ బట్టి వందనాలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.